హలో నమస్తే అండి. ఈరోజు gardenlo కొన్ని కూరగాయలు ఉన్నాయి. అంటే ఎక్కువ వెరైటీస్ ఏం పెట్టలేదు. కొంచెం వంకాయలు, పచ్చిమిర్చి, టమోటాలు ఉన్నాయి. ప్యాషన్ ఫ్రూట్ అయితే ఫ్రూట్స్ రాలిపోతూ ఉన్నాయి. అలాగా కొన్ని ఉన్నాయి, వాటి వరకు అయితే కోసుకుంటాను. ఈరోజు అయితే ఒక చిన్న వీడియో చూడండి, చిన్న హార్వెస్టింగ్ వీడియో చూడండి. రెండుట రెండు జామకాయలు, జామకాయలు అన్నీ రాలిపోతూనే ఉన్నాయి చూడండి. ఈ కాయలు కూడా ప్యాషన్ ఫ్రూట్ కాయలు, చిన్న చిన్న కాయలే రాలిపోతున్నాయి ఎందుకో. ఇక్కడ చూడండి, చక్క పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, కొన్ని చోట్ల రాలిపోతూ ఉన్నాయి. టమాటా కాయలు కొన్ని కోసాము, అయిపోయినాయి, దగ్గర పడ్డాయి అంతా బుడ్డి బుడ్డి కాయలు అయిపోయినాయి. మిర్చి దీనికి లేవు. పచ్చిమిర్చి కూడా ఎందుకో చెట్టు అంతా పాడైపోయింది, చన్నాలు అయిపోయే వరకు ఏమో. దీనికి ఉన్నాయా
బుట్ట కింద పెట్టి వంకాయలు వంకాయలు కట్ చేయి, కత్తెర ఉంది దాంట్లో.
మిరప చెట్టుకి ఇంకా ఉన్నాయి అటువైపు కాయలు.
ఉమ్, అవి పడ్డప్పుడు కొద్దిలే.
పొడుక్కాయ ఎందుకని ఇంకా సైజు కావాలి. చిన్న చిన్న కాయలు ఉన్నాయి అన్నీ.
అవతల ఉంది పెద్ద కాయ.
కోస్తా.
అన్నీ బుడ్డ బుడ్డకాయ, మళ్ళీ ఇంకొకసారికి వస్తాయి.
ఒక తడవ కోయొచ్చు. ఉంచే. ఇదిగో ఇటు కూడా ఉన్నాయి బుడ్డయ్య.
అన్నీ పిందలు.
తర్వాత ఒకసారి కోయొచ్చు.
మిరపకాయలు కోద్దాం.
ఆడ.
ఆ గటొచ్చుకొస్తా. ఈ టమాటా చెట్లన్నీ పీకేయాలి మొదటిగా. అయిపోయినాయి వాటి కాపుగా. కింద కింద ఉన్నాయి కాయలన్నీ, పచ్చిమిర్చి. ఇక్కడ తెల్లంకాయలు ఉన్నాయి పాప, ఆగండి.
పచ్చిమిర్చి అటు ఉన్నాయి ఇంకా.
ఎటున్నాయి? ఇంక పిందలేవు.
ఉడ్డికాయలు తర్వాత
ఆ చెట్టుకున్నాయా?
చూడు,
చూసి వస్తారు. చిన్న పిందెలు ఇవన్నీ కూడా
చిన్నగానే ఉన్నట్టు అదే, అందుకే చూడమన్నా.
బుడబుడ. ఈ కొమ్మది తీసేయాలి అవన్నీ.
లేకపోతే
పాలకూర కూడా వస్తుంది. మన బుడ్డిగాడికి వేద్దాం. రోజు నాలుగు ఆకులు కోసి వానికి వేద్దాం.
పాలకూర పాలకూర
ఇక్కడ ఒక ఇక్కడ ఒక వంకర టెంకర కాకరకాయ ఉంది.
ఇదిగో
ఇదిగో ఈ పైన ఉంది ఒకటి,
ఇదిగో నేను వస్తలేదు పెద్దది. ఇదిగో
ఇదంతే. ఇదిగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. కంచికాకరకాయలు కనపడకుండా బాగానే వస్తాయి. అగో ఆ పైన ఎక్కడ ఒకటి ఉంది, ఇదిగో వస్తా.
టమాటాలు ఉన్నాయి చూడు కింద, రెండు కాయలు ఉన్నాయి చూడు కింద.
కొద్దాం. తెల్ల వంకాయ
ఇక్కడే కింద ఒకటి ఇంకోటి ఉంది చూడు, ఈ కొమ్మ ఈ కొమ్మ.
ఈ ఆకుల్లో కలిసిపోయింది.
రైట్, అవి అవి తర్వాత కొయ్యొచ్చు, ఆ నల్ల వంకాయలతో పాటు కొయ్యొచ్చు. అవి ఉన్నాయి
చూస్తున్నా ఇంకేమన్నా ఉన్నాయా అని.
రెండు టమాటాలు ఉన్నాయి కొయ్యి, కిందే ఉన్నాయి చూడు.
ఎక్కడున్నాయి అన్నీ ఈల్డ్ అయిపోయే వరకు చిన్న చిన్నగా వచ్చేస్తాను. అక్కడ ఒక వంగ చెట్టు ఉంది, దాన్ని చూసి వస్తా. ఉన్నాయి పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, ఇంకేం లేదు. ఇక్కడ పచ్చిమిర్చి కింద చిన్న చెట్టు, దీనికి ఇక్కడ ఒక రెండు కాయలు ఉన్నాయి వంకాయ. ఇగో పచ్చిమిర్చి అంతా పూత
కింద
చిన్న చిన్నగా వచ్చింది, నీడైపోయింది బాగా.
ఉండండి.
ఈ నల్ల వంకాయలు నెక్స్ట్ వీక్ వస్తాయి మంచిగా. ఇది చూడు ఎంత, ఇగో ఇక్కడ కూడా బుడ్డది కూడా అంతా పూత.
సన్న పిందె
అరే ఈ మునగ చెట్టు కొమ్మలు కట్ చేయాలిరా. ఇగో ఇక్కడ వరకు, ఇగో ఇక్కడ, ఇది అక్కడ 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 ఇట్లా కట్ చేసేస్తే ఇక్కడ గుబురు వస్తుంది.
తీద్దాం, ఆనిక తీద్దాం, ఆనిక ఆనిక అదే
ఇక గుబురు వచ్చి మళ్ళీ పూత వస్తుంది.
తీసాను ఇప్పుడు. మరి కట్టర్ ఉందిగా, పట్టుకో ఇట్లా ఆపన్న.
కోసేస్తావా? కోసే.
ఎడిటింగ్లో నువ్వు ఏమేమి ఉంచాలో ఓకేనా?
వాటిని మళ్ళీ నాటేద్దాం.
చూడు అదే
కొయ్యి.
అది అందట్లేదని నిన్న కట్ చేద్దాం అనుకొని కట్ చేయలే, ఊరికే ఇరుగుతాయి. దాన్ని కాసేపు సాయంత్రం వరకు వడబడినాయి, వెంటనే పెట్టొద్దు మునగ చెట్టు ఎప్పుడైనా కొమ్మలు. కాస్త వడబడితే కొమ్మ అప్పుడు మళ్ళీ నాటేస్తే మంచిగా నాటుకుంటాయి. ఆ చివరి కొమ్మ ఉండనీలే, అది చిగురు ఉంది.
అది ఉంచుతా చిన్నదేగా అదే.
ఇప్పుడు దీనికి మళ్ళీ ఎరువులు ఇచ్చామనుకో మంచిగా గుబురు వస్తుంది. వాటిని పక్కకేసి ఉంచు, ఎందుకంటే తర్వాత వీటిని నాటేద్దాం. ఇది చూడు మంచిగా భలే పూత వస్తుంది. అటు టమాటాలు ఉన్నాయి, కొన్ని కోద్దాం. టమాటా చెట్టుకి ఏమన్నా ఉన్నాయేమో.
అటు వంగ చెట్టు అవి చూడు, అదే ఏమన్నా ఉంటే కొయ్యి.
అక్కడ వంగ అదే ఒక గుత్తి వస్తుంది రా పొడుగు వంకాయలు.
అదే అదే చూడు.
ఈ అంజేరు పళ్ళు ఒక్కటి కూడా తిన్న పాప అంటే ఇది చూడు అప్పుడే గంటు పెట్టేస్తుంది. పండింది రో కొంచెం,
చూడు కోసం
ఏం పండిందో ఏమో.
పై చూడు పండింది.
ఎస్ ఎంత బాగుండే.
కూరగిచ్చుకో ఆడబెట్టి ఆడబెట్టి తిందాం తిందాం ఆడబెట్టి
ఇదిగో తిను, నేను తినేస్తా.
తినేసి ఎంజాయ్ చేయి. పై చూడు, పైకి అవి చూడు, అది కూడా అట్నే కానొస్తుంది.
అదిగో బాబాలే స్వీట్ ఉంది.
కాదులే చిన్నగానే ఉంది. ఆ వంకాయలు ఉన్నాయి చూడు.
టమాటా చెట్టు కాయలు అనుకుంటుంది ఇందులో.
ఇందాక కోసాగా నేను, నువ్వు వీడియో తీస్తావు అనుకోలే.
ఇగో ఇగో మళ్ళీ ఉన్నాయి.
తిని అది కాండాలి, అది కాండాలి నాన్న. ఇవి బాగా పండిపోతున్నాయని ఇందాక కోసా, నువ్వు తర్వాత నువ్వు వచ్చావు పైకి.
అసలు చూడు గుత్తులు గుత్తులు ఎలా వచ్చినాయో.
పైన ఉన్నాయి కోసేకాయలు,
కోస్తా కోస్తా. అగో
నువ్వు రాకపోతే అవి కూడా కోసేవాడు.
అసలు చూడు అన్ని గుత్తులు గుత్తులు. ఈసారి దీనికే కేజీ కాయలు వచ్చేటట్టు ఉన్నాయి, అన్ని సైజు వచ్చే వరకు. ఈ కాయ కోస్తా, మళ్ళీ ఇది వీటితో పాటు ఉంచితే ముదిరిపోద్ది. ఇది కూడా తెల్లగా అయిపోయింది.
ఇది కూడా అది కూడా అట్లా కొంచెం కలర్ షేడ్ తిరిగినాయి వస్తుంది. పై గుర్తు అందుకో ఇక
ఇగో దీంట్లో కూడా ఈ కాయ కోస్తా, కొద్దాం.
వద్దు
అన్నీ మళ్ళీ మన కర్రీ అవ్వాలిగా, తెల్లబడుతుంది.
అయ్యిద్ది అయినా ఎందుకు
ఇగో ఇది ముదిరిపోయింది, భలేగొచ్చింది. ఈ బంచి బంచి కోసేస్తా,
అది మొత్తం నారింజకాయలు చూడు రంగు కానొచ్చినాయి ఇందాక నాకు.
కోస్తా కోస్తా. ఇదిగో చూడు బాగుంది.
ఇగాల
నారింజకాయలు రంగుగా వస్తున్నాయి చూడు నుంచి.
కోస్తా కోస్తా చూసా, కానీ ఎందుకో ఈసారి చిన్న కాయలే ఇట్లా అయిపోతున్నాయి. ఇగో ఇక్కడ కూడా బుడ్డి బుడ్డి కాయలు. ఇది చూడు, ఈ సైజు చూడు, ఇంత పెద్దగా వచ్చినా కానీ అవి బండలేదు. అన్నీ జ్యూస్ చేసేద్దాం.
అది కాదు లోపల రెండు.
చిన్న కాయలే పండిపోతున్నాయి, బాగా అనిపించట్లేదు, సాటిస్ఫాక్షన్ లేదు.
కానీ కొంచెం మట్టి
ఇది చూడు చక్కగా ఎంత ఎంత ఉన్నాయో, అసలు చాలా పెద్ద కాయలు అవుతాయి. ఈ సైజు కాయలు వస్తాయి. ఇగో ఇక్కడ ఇంకొకటి ఉంది, అటన్నీ గులాబీ మొక్కలు ఉన్నాయి కొయ్యటం. ఎందుకు మరి వీటికి పోషకాలు సరిపోవట్లేదో ఏంటో మరి.
మట్టి మట్టి వేయాలి కొద్దిగా, రెండు అంగుళాల మందం మట్టి పోయాలి, కొత్త మట్టి తెచ్చిపోయాలి చూసి.
ఓకే, అసలు దీనికి కనపడనే కనపడట్లా.
ఓకే అదే మరి
చెట్టు తెల్లగా అయిపోయి చూడు, అసలు చక్కగా ముదిరిపోయి చెట్టు కలర్లోకి వెళ్ళిపోయి ఉన్నాయి.
చెట్టు కలర్లోకి వెళ్ళిపోయి ఉన్నాయి. అదే మరి ఇందాక నీకు అన్ని కాయలు అవపల్లా, ఇంకా ఉన్నాయి
ఇంత పెద్ద పెద్ద కాయలైనా కనపడలేదు ఏందిరా ఇక్కడ కోసినప్పుడు.
మరి. అదేగా ఉంది, నేను సరిగ్గా చూడలేదు. కిందకు కూడా ఉన్నాయి చూడు ఇంకా.
ఇక అంతేగా,
ఇంకొకటి ఉంది,
ఇక అంతే. ఇగో ఇక్కడ ఒకటి,
ఇంకా రెండు ఉన్నాయి, దానిపైనే ఒకటి ఉంది.
ఇంకెక్కడ్రా
ఇదిగో
చేతికి తగిలినా తెలవట్ల.
రైట్.
ఇక అంతేనా? ఇంకా ఉన్నాయా?
లేదు
ఇక అంతే.
ఇవే వంద గ్రాములు వచ్చినాయి ముదిరి చక్కగా.
అమ్మా వస్తాయి వస్తాయి వంద గ్రాములు. ఈ చెట్టుకి టమాటాలు ఉన్నాయో లేవో చూద్దాం. ఇది కంప్లీట్ ఇచ్చింది, ఇక ఇప్పటికి ఇచ్చింది.
రోజ్
కానీ ఈ ఫ్లవర్ ఇచ్చేలోపే మాడిపోతుంది.
బాహుబలి రోజ్
ఇచ్చేలోపే ఇది ఇంకోటి నెక్స్ట్ తయారవుతుంది. ఇక ఇది సెంటు నాటు రోజు భలే వాసన వస్తుంది, ఎంత బాగుందో చూడు. ఇక దీంతో ఇంకొక ఫ్లవర్ ఇక్కడ, ఇదిగో అసలు చూడు ఎంత బాగుంది, అసలు చూడు ఎంత బాగుంది అది చూడు.
పీల్చుకుంటాం. అది దగ్గరకు చూపిద్దాం.
అరే దీంట్లో తోటకూర మొక్కలు బీకేద్దాం ఆగరు, ఈ బలం అంతా ఇయ్యే లాగేస్తాయి.
అవన్నీ ఒక రోజు చేయొచ్చు.
చెయ్యొచ్చు కానీ ఈలోపు చెట్టుకి బలం అందదు.
ఏ సాయం రేపు
కనిపించినవి కనిపించినట్టు తీసేయాలి.
ఇవన్నీ చక్కగా నాటుకున్నాయి
ఉమ్. అన్నీ నాటుకున్నాయి.
దాలియా మొక్కలు, చక్కగా నాటుకున్నాయి.
అన్నీ నాటుకున్నాయి.
ఈ ఒక్క చివరిదే పోయింది.
మూడోది ఒక్కటే పోయింది. అన్నీ నాటుకున్నాయి.
దీనికి ఒక రెండే ఉన్నాయి. ఉన్నాయి కాయ.
ఆ తీగలు జాగ్రత్త.
ఏం కోసినావురా మరి కాయలు?
ఇటు రాలా నేను, ఆ సందులోకే పోయా, ఆ వంకాయల దగ్గరకే పోయా.
ఇదిగో
ఈలోపు నువ్వు పైకి వచ్చావు. ఆ, ఇటు రాలా నేను.
సర్లే ఇక అరవకు. ఇదిగో
అయ్యి బాగా మిగ బాగా పండినాయి అని ముందు అవి కోద్దాము, ఈ తర్వాత నువ్వైనా కోసుకుంటావులే అని నేను అటు పోయా.
ఇదిగో ఈ ఒక్క కాయ. సరే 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 ఓకే ఓకే.
అదే అదే
ఇవన్నీ మళ్ళీ నాలుగు రోజులు అయినాకైనా పండుతాం.
పండు తీయదు.
దీనికి కూడా ఏమన్నా ఉన్నాయో చూడండి నారింజ కాయలు అయితే ఇంకా ఇంతకన్నా పెద్ద పెద్ద కాయలే ఉన్నాయి. అయినా కానీ ఎందుకో కుండీ జరపరాటు కాలు పట్టేస్తాం. చూడండి నారింజ కాయలు ఎంత పెద్ద పెద్ద సైజు కాయలు ఉన్నాయో. ఈ చెట్టుకే కనీసం పాతిక కాయలు ఉన్నాయి. ఇగో ఇక్కడ ఈ కొమ్మ దగ్గర నుంచి వెళ్ళి ఈ పక్కనే ఒకవైపే ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి అసలు. అలాగా చక్కగా పూతొస్తుంది చూడండి ఈ కాయ చూడండి. ఇంత పెద్ద సైజు కాయ అయినా కూడా ఇది ఇంకా పండనే పండట్ల. అలాంటిది ఎందుకో ఈసారి చిన్న చిన్న కాయలే పండిపోతున్నాయి. ఇక లోపల కూడా ఇంకా చాలా కాయలు ఉన్నాయి అటువైపు అన్ని. నారింజ మాత్రం బాగా పడ్డది ఈసారి. ఎందుకంటే ఇప్పటికి చాలా సంవత్సరాలు అయింది, అంటే త్రీ ఇయర్స్ అయింది ఈ చెట్టు పెట్టి. బాగా ఈల్డ్ వస్తుంది, మళ్ళీ పూత వస్తూనే ఉంది. కాకపోతే మరి ఆ పైన కాయలు పోషకాలు అని లేకపోవటం అనేది కాదు, ఎందుకంటే ఇంత పెద్ద మడిచ్చాం కదా, దానికి నేల మీద పెరిగినట్టే చాలా బాగా పెరుగుతూ ఉంది. అయినా కూడా ఎందుకో దానిమ్మ చెట్టు మొత్తం ప్రూన్ చేసాము, ఇప్పుడే మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది. ఇంకా దానికి మంచి కేర్ తీసుకోవాలి. హలో చూసారుగా ఫ్రెండ్స్ ఈరోజు కోసిన కూరగాయలు కొన్ని మన gardenlo అన్నీ కొంచెం నాటుకాయలే, టమాటాలు, గ్రీన్ వంకాయలు వచ్చినాయి, ఈ పర్పుల్ వంకాయలు కొంచెం ఇవి వచ్చినాయి, గుత్తి వంకాయలు. ఈ కాయలు మాత్రం నారింజ కాయలు మాత్రం చిన్న కాయలే పండిపోతున్నాయి. ఇంతకన్నా పెద్ద పెద్ద సైజు కాయలే ఉన్నాయి చెట్టుకి చాలా ఉన్నాయి. కాకపోతే అవి ఎందుకో త్వరగా పండిపోతున్నాయి. నాకు తెలుసు ఈ మధ్య పోషకాలు అయితే ఏమి ఇవ్వట్లేదు, దానివల్లనే అనుకుంటా.
పచ్చిమిర్చి కొన్ని, ఒక రెండు జామకాయలు. ఇవి ప్యాషన్ ఫ్రూట్ మాత్రం పెద్ద సైజు కాయలు కాకుండానే ఎందుకో రాలిపోతున్నాయి ఇవి కూడా. కాకపోతే జ్యూస్ చాలా బాగుంది అవి కూడా చేసుకుంటే. ఇవి మన కాకా చెట్టు మొత్తం చూడండి ఎలా అయిపోయిందో. కొన్ని చిక్కుడుకాయలు ఉండాలి కదా దామోదరు, కోసుకురాపో చిక్కుడుకాయలు.
మర్చిపోయా మర్చిపోయా.
కొన్ని ఒక పది కాయల దాకా చిక్కుడుకాయలు ఉన్నాయి అంతేను.
ఏందో అప్పుడు.
ఇవి ఈరోజు మన హార్వెస్టింగ్ అయితే చిన్న వీడియో. మన కూరగాయలు అయితే ఎక్కువ పెట్టట్లేదు, ఇంతకుముందు పెట్టినవి అన్నీ అయితే అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.